హలో నమస్తే, నేను journalist ynr. Raghuramakrishnaraju గారు ఆయన జనసేన, టీడీపీ లేదా భారతీయ జనతా పార్టీల నుంచి బరిలో దిగుతారంటూ ప్రచారం జరిగింది. నర్సాపురం నుంచి ఎంపీ అభ్యర్థిగా. అనూహ్యంగా ఆయనకు భారతీయ జనతా పార్టీ టికెట్ కేటాయించలేదు. ఇంకా మూడు పార్టీల నుంచి పోటీ చేయడానికి సంబంధించిన అవకాశమే లేదు. ఆ పార్లమెంట్ స్థానాన్ని భారతీయ జనతా పార్టీ కేటాయించారు. భారతీయ జనతా పార్టీ వేరే అభ్యర్థిని అక్కడ ప్రకటించింది. సో రఘురామకృష్ణరాజు గారు పోటీ చేయడానికి సంబంధించిన అవకాశం లేదు. ఆయన ఆ స్థానం నుంచి పార్లమెంటుకు పోటీ చేయడానికి సంబంధించి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అక్కడ నుంచి మళ్ళీ గెలుస్తానని చెప్తూ వచ్చారు. అక్కడ ప్రచారం ఆల్మోస్ట్ నాయకుల్ని కలిసి అక్కడ మళ్ళీ చాలా రోజుల తర్వాత నియోజకవర్గానికి వెళ్ళారు కాబట్టి అక్కడ అందరినీ కలిసే కార్యక్రమం చేపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన కలిసిన తర్వాత పెట్టిన మొదటి సభ తాడేపల్లిగూడెం సభలో, జెండా సభలో, ఆ సభలో ఆయన కూడా అక్కడికి వెళ్ళి అటెండ్ అయ్యి భారతీయ జనతా పార్టీ అప్పటికే కూటమిలోకి రాకపోయినప్పటికీ భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలోకి వస్తుందని డయాస్ పైన చెప్పి ఈ మూడు పార్టీల్లో ఏదో పార్టీ నుంచి తాను పోటీ చేస్తాను, నర్సాపురంలోనే ఒక భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తానంటూ మాట్లాడి అంత కాన్ఫిడెంట్గా చెప్పిన రఘురామకృష్ణరాజు గారికి టికెట్ లేకుండా ఎందుకు పోయింది? టికెట్ రాకుండా ఎవరు ఆపారు? ఇది ఎవరు ఆపారంటే జగన్మోహన్ రెడ్డి ఆపారు. జగన్మోహన్ రెడ్డి బీజేపీ పెద్దల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి టికెట్ రాకుండా ఆపారు అనేది ఒక చర్చ. సో జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణరాజు గారికి టికెట్ రాకుండా ఆపుతుంటే ఈ మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళు కలిపి ఎందుకు ఆయన అడ్డుకోలేకపోయారు? తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసం, జనసేన పార్టీ ప్రయోజనాల కోసం, భారతీయ జనతా పార్టీ ప్రయోజనాల కోసం రఘురామకృష్ణరాజు గారు పనిచేస్తుంటే గడిచిన 3.5 ఏళ్ళుగా 4 ఏళ్ళుగా రఘురామకృష్ణరాజు ప్రయోజనాల కోసం కనీసం ఆయనకి టికెట్ ఇప్పించడం కోసం మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు ఎవరు ఎందుకు నోరు వేదపలేదు? ఇది ఒక చర్చ అయితే ఆయన పరిస్థితి ఏంటి, ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంటి అనేది ఇప్పుడు చర్చ. ఆయన ఇంకా ఆశాభావంతో ఉన్నారు. కేంద్రం ఎవరో చేసిన తప్పును దిద్దుకుంటారేమో చూద్దాం అన్నట్టుగా నిన్న మాట్లాడారు. సో ఇప్పుడు చర్చ తాజాగా సోషల్ మీడియాలో రకరకాల మాధ్యమాల ద్వారా వస్తున్న సమాచారం ఏంటంటే ఆయన అసెంబ్లీకి పోటీ చేయొచ్చు అని. రఘురామకృష్ణరాజు గారు భారతీయ జనతా పార్టీ నుంచి అసెంబ్లీకి పోటీ చేసే ఛాన్స్ ఉందని చర్చ జరుగుతోంది. భారతీయ జనతా పార్టీ నుంచి అసెంబ్లీకి పోటీ చేసి మంత్రివర్గంలోకి వెళ్ళాలని ఆయన ఆశపడుతున్నారు అని చర్చ జరుగుతోంది. ఆయన భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే భారతీయ జనతా పార్టీ తరఫున క్యాబినెట్లో చేరి హోంమంత్రి కావాలనుకుంటున్నారనేది ఒక చర్చ జరుగుతోంది. సో ఆయనకి ఇప్పుడు టికెట్లు కొత్తగా ఎంపీ టికెట్ మార్చిస్తారంటే అవకాశం చాలా తక్కువగా కనపడుతోంది. కాబట్టి రఘురామకృష్ణరాజు గారు అసెంబ్లీకి వెళ్తారు అనే ఒక చర్చ, అటువంటి అవకాశం ఉంది అనే వాదన వినపడుతోంది. అటువంటి అవకాశం ఉండడానికి సంబంధించిన ఆస్కారం కూడా కనపడుతోంది. సో ఎంపీగా ఇప్పుడు పోటీ చేసే పరిస్థితి లేదు కాబట్టి ఆయన భారతీయ జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సంబంధించిన పాసిబిలిటీస్ కనపడుతున్నాయి. అయితే ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? భారతీయ జనతా పార్టీకి 10 స్థానాలు మాత్రమే కేటాయించారు. ఆ 10 స్థానాలు ఏంటనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఆ 10 స్థానాలు ఏంటో తెలిసిన తర్వాత అందులో ఎక్కడి నుంచి రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తారనే అంశంపైన ఒక క్లారిటీ వస్తుంది. సేమ్ టైం రఘురామకృష్ణరాజు గారిని విజయనగరం నుంచి ఎంపీగా పోటీ చేయించాలనే ఆలోచన కూడా తెలుగుదేశం పార్టీ చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ అవకాశం కల్పిస్తుందా రఘురామకృష్ణరాజు గారికి? రఘురామకృష్ణరాజు గారు విజయనగరం వెళ్ళడానికి యాక్సెప్ట్ చేస్తారా? విజయనగరం చాలా స్ట్రాంగ్ కాంగ్రెస్, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా సందర్భాల్లో కంటిన్యూస్గా ఎంపీలుగా అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులే గెలుస్తూ వస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీకి చాలా స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న పార్లమెంట్ నియోజకవర్గం. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా చాలా స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న వైఎస్ఆర్ పార్లమెంట్ నియోజకవర్గం. అటువంటి నియోజకవర్గంలో పోటీ చేయడానికి సంబంధించి రఘురామకృష్ణరాజు గారు ఇంట్రెస్ట్ చూపిస్తారా లేదనేది ఓ చర్చ. ఆయన అక్కడ పోటీ చేయడానికి ఇంట్రెస్ట్ కనుక చూపించకపోతే ఖచ్చితంగా అసెంబ్లీకి పోటీ చేసే పరిస్థితి ఉంటుంది. అసెంబ్లీకి పోటీ చేయాల్సిన పరిస్థితి వస్తే భారతీయ జనతా పార్టీ నుంచి ఆయన బరిలోకి దిగుతారనే చర్చ జరుగుతోంది. దీనికి సంబంధించి ఒక 2-3 రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. Thank you.